నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనం చాలామంది మన తులసి తులసిని కుండీల్లో వేస్తూ ఉంటాం కదండి. అయితే ఈ మధ్యలో బాగా ఎక్కువ వేసేది ఇదండి. ఇది మన పింగాళ, మనకి టైల్స్ కొట్టుకాడ ఇస్తున్న పింగాళది. అయితే ఇది ఏమవుతుందంటే, తులసి మనకే మొక్క వేసుకున్నాక అది బాగా పెరిగిందనుకోండి, అదృష్టంగా భావిస్తాం కదా. అలాగే తులసి నిద్రపోయినా అయ్యో ఎందుకు ఇలా జరిగింది అని బాధపడుతూ ఉంటాం. అలా మనం అదే కుండీయే పోతే ఇంకెంత బాధగా ఉంటుంది చెప్పండి. ఇంత అందమైన కుండీని కొన్నానండి నేను, మొక్క వేశానండి, కానీ చిన్న నెర కనిపించినంత నెర, మీకు వీడియో కూడా దొరకదండి, అంత చిన్న నెర తీసిందండి. ఇది పూజ చేసుకునే తులసి మొక్క కుండీ పోతే చిన్న సెంటిమెంట్ కదండి మనకి. అందుకే ఏం చేశానంటే అండి, నేను ఇది డాబా మీద తెచ్చేసానండి. మళ్ళీ ఇంకో కుండీ కొనుక్కుని అందులో వేసుకున్నాను మొక్క. అయితే మొన్న నాకు అది కూడా ఒక ఆలోచన వచ్చింది. ఎందుకంటారా, మనకి మొక్క వేస్తామండి, మొక్క వేశాక మనం ఇచ్చే ఎరువులకి బాగా పెరిగిపోతుందండి. పెరిగిపోయి ఏర్లు ఎక్కువైపోయి వేర్లు ఈ కుండీని బదలు కొట్టేస్తుందండి. అయితే ఇది మనకి సిమెంట్ కుండీ అయితే పర్వాలేదు, కానీ మట్టి కుండీ కానీ ఇలా ఈ పింగాళీ కుండీ కానీ అయితే మాత్రం కుండీ పోయిందంటే ఇది కొనుక్కుంటానికే ఒక నాలుగు వందలకో ఐదు వందలకో వచ్చేస్తుంది కాదన్నమండి. కానీ ఒక రకమైన సెంటిమెంట్ అండి, ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా జరిగింది అనిపిస్తుంది. మొక్క కాస్త బాగా పెరిగితేనే చాలా హ్యాపీ ఫీల్ అవుతాం, కానీ కొంచెం వాడితేనే బాధ అనిపిస్తుంది కదా. అలాంటిది కుండీ పోయింది అంటే ఏమవుతుందో, మనకి ఏం జరుగుతుందో అని చాలామంది కంగారు పడుతూ ఉంటారు. ఎందుకంటే తులసి అంటే అంత పవిత్రంగా చూసుకుంటాం కాబట్టి. మనం ఫస్ట్ ఫస్ట్ వీడియో కూడా తులసితోటి స్టార్ట్ చేస్తున్నాం మైక్ వచ్చాక. అయితే ఇది నేను కొంచెం వాడినట్టుంది కదండి, కారణం ఏంటంటే నీళ్లు పోయకుండా ఆపేసా. దీన్ని మనం ఒక చిన్న ఐడియాతో ఈ కుండీలోంచి మొక్క తీసేసి ఒక ఐడియా ప్రకారంగా ఈ మొక్కనైతే వేద్దాం మనం. ఇందులోనండి మన తోటలో రుద్రజడ మొన్న కొమ్మ తెచ్చానండి భవానీ గారి దగ్గర నుంచి, అది బతికింది. తర్వాత సబ్జా తులసి ఉంది, మీకు చూపిస్తాను. మన తోటలో ఐదు ఆరు రకాలు ఉన్నాయండి. ముఖ్యంగా మీరు ప్రతి ఒక్కరూ పూజ చేసుకోమమ్మా, మేము మేము ఇది పూజించం అనుకున్న వారు కూడానండి తులసి వేసుకోవచ్చు.
మీరు అక్కడక్కడ కుండీలో తులసి వేసుకోండి. తులసి వాసన తగిలితేనండి ఎన్నో రకాల వ్యాధులు అయితే తగ్గుతాయి. దానికి రుజువు అయితే మేమండి. ఎందుకంటే ఒకప్పుడు నేను గ్యాస్ట్రిక్తో బాధపడేదాన్ని, ఇప్పుడు ట్యాబ్లెట్ అంటూ మేము వేసుకోవట్లేదు. ఎందుకంటే ఒక పక్క తులసి వాసన, మరొక పక్క నేను వచ్చినప్పుడల్లా రెండు ఆకులు కోసుకుని మేస్తూ ఉంటాను మేకలాగా. అది ఇదండి మెంటు తులసి అండి. వచ్చినోడల్లా ఒక కొమ్మ కోసుకుని నోట్లో వేసుకుంటూ ఉంటా. ఇలా వేసుకోవటం వలనండి గ్యాస్ట్రిక్ అయితే లేదు. ఇప్పుడు ఎప్పుడైనా ఏదన్నా ఒళ్ళు నొప్పులకు సంబంధించి ఏ ట్యాబ్లెట్లన్నా వాడితే అప్పుడు గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్ ఏదో ఒకటి వేసుకుంటానండి, అంతే. అది కూడా ఆ రెండు రోజులే, అంతేకాని ఇప్పటికైతే మా బుజ్జితోట పుణ్యమా అంటూ మా భార్యాభర్తలు ఇద్దరికీ కూడానండి ఏ ట్యాబ్లెట్లు వాడే పని లేదు. బీపీ కానీ షుగర్ కానీ ఏవి లేవండి. చక్కగా ఎప్పుడో ఒంట్లో బాగోకపోతే ఏదో ట్యాబ్లెట్ వేసుకుంటామో రెండు రోజులునే అయిపోతుంది. దానికి కారణం ఇయ్యండి, మంచి ఆకుకూరలు తినటం, తర్వాత మంచి గాలిని పీల్చుకోవటం. అయితే ఒక చిన్న ఐడియా ఏంటో మరి చూసేద్దామా, వచ్చేయండి. అయితే ముందుగా మనం ఈ కుండీలోంచి మొక్కనైతే తీసేద్దామండి. మనం ఎప్పుడైనా సరేనండి, మనం ఒక రెండు రోజులు నీళ్ళు వేయటం మానేస్తే మనకి ఇది గెడ్లా రావటానికే కుదురుతుందండి. ఇది ఆల్రెడీ చూసారా రెడీగా ఉంది రావటానికి. అయితే మనం తులసిని పూజ చేసుకోని వారు కూడా వేయొచ్చు అన్నాను కదండి. మాకు ఆనవాయి లేదు, తులసి ఎప్పుడు వేయలేదమ్మా అని చాలామంది అంటున్నారండి. ఇంత మంచి మొక్కని, ఔషధ గుణం ఉన్న మొక్కని ఆనవాయి అని మనం మానేయకూడదండి. మీరు నిజంగా ఆనవాయి లేకపోతే, ఆ భయం ఉంటే కొన్ని విత్తనాలు తెచ్చుకునండి, ఎవరి చేతన్నా వేయించుకోండి. అవి మొలుస్తాయి కదండి, వాటి అంతటా వచ్చినట్టే కదండి. వాటిని చక్కగా పెంచుకోండి. ఇది చిన్న నెరండి, కానీ నాకు మనసుకే పోయిన కుండీని పూజ ఎలా చేస్తాం అని నేను మానేశానండి. కానీ కృష్ణకి ఇక్కడ తులసి ఇష్టం కదా, ఇందులో వేరే మొక్క వేసాను, మళ్ళీ తులసి వేసాను. మనం కింద పూజ చేసుకుంటామండి, ఇక్కడ అప్పుడప్పుడు చేస్తాను కృష్ణయ్య కోసం. అది మరి ఇంత చిన్న కుండీ అయితే మొక్క పెరగటానికి కూడా అవకాశం ఉండదని నేను కొంచెం పెద్ద కుండీ అయితే తెచ్చానండి. మీకు ఆ కుండీ కూడా చూపిస్తాను. కొంచెం కోకోబీట్ వేసండి, మనం వేద్దాము. ఒక ఆలోచన అనుకోకుండా వచ్చిందండి, అనుకున్నాను కానీ అవ్వలేదు కానండి. చూసారా గడ్డ బలంగా వచ్చింది. ఇలా రావటానికి కారణం మనం నీళ్లు పోయకుండా ఆపిన మూలండి. చూసారా చెట్టు వాడింది కదా. ఇప్పుడు మనం ఈ మట్టినంతా తీసేద్దాము. అలానే కుండీని కూడా కడిగేయచ్చు. ఇదిగోనండి చిన్నదే, మీకు వీడియోలో కనిపించకపోవచ్చు, చిన్న నెర అయితే తీసింది అంతే. మనకి మొక్క కూడా పెరగట్లేదని నేను బాగా చిన్నదైపోయిన మూలనే మొక్క బాగా పెరగట్లేదని తీసేయటం జరిగింది. అలా మన తోటలో ఇలా వేయటం జరిగింది. ఇప్పుడు మనం ఒక ప్లాన్ ఏంటంటే, ఇది ఇలాగే ఉన్నదనుకోండి, మనకి వేర్లు ఇలా ఎక్కువైపోయి, మొన్నే వేశానండి, అప్పటికి ఆలోచన లేదు. నేను ఒక ఒకరు వీడియో చూశానండి. ఆ వీడియోలో తులసి కోట ముక్క చెక్కలు అయిపోయిందండి. అప్పుడు వచ్చింది ఆలోచన, ఏంటి దీని పరిస్థితి ఏంటి, అలా అయిపోతే మనకు సెంటిమెంట్గా బాధపడవలసి ఉంటుంది అని ఆలోచించి నేను వెంటనే మీకు వీడియో అయితే చేసేస్తున్నాను. చూసారా, మనం ఇలా కన్నం పెట్టుకుంటే అండి మనకి కత్తిరికి అవకాశం ఉంటుంది. ఇది చాక్లెట్ల డబ్బా అండి, మనకి కరెక్ట్గా ఇది సరిపోతుంది దీనికి. అలానే కింద కూడా ఆల్రెడీ వేసేసానండి. షార్ట్ వీడియో పెడదాం అనుకున్న వీడియో తీశాను, కానీ ఆ వీడియోని డిలీట్ చేసేసినట్టున్నానండి, కనిపించలేదు. మీకు ఆ కుండీని కూడా చూపిస్తాను. అదేనండి, మొన్న ద్వాదశి రోజున దీపాలు పెట్టుకున్నాను కదా కింద, ఆ కుండీ రెండు ఇంచుమించు ఒకేలాగా ఉంటాయండి. పక్క పక్కన ఉంటే వైనం తెలుస్తుంది అంతే మీకు వీడియోలో. చూసారా, ఆ కుండీకి అయితేనండి సైడ్ ఉందండి, ఇక్కడ ఉంది, అందుకని ఇక్కడ పెట్టాను కన్నం. కానీ ఈ కుండీకి మనకి కన్నం బాగోపోతే మాత్రం అండి మొక్కలు చనిపోతాయండి. మనం ఎప్పుడూ కూడా కన్నానికే కరెక్ట్ అయింది ఉండాలి. ఇది వేసి కూడా నేను ఎన్నాళ్ళు అవ్వలేదు, అయితే అప్పటికప్పుడు ఒక్కొక్క ఆలోచన అయితే వస్తూ ఉంటుందండి నాకు. చూసారా, ఈ కన్నానికి పీస్ అయితే పెడదాము. పెట్టి మనం కొంచెం వేపపిండి కలిపి మొక్క వేసేద్దాం. అయితే మనకి ఇది ఎంత పొడుగు అన్నదే మనం చూద్దామండి. అడుక్కైతే లోపలికైతే పెట్టేద్దాం. ఇది చూసారా, మీకు ఐడియా వచ్చిందా? ఇలా మనం చేయటం వలనండి ఈ కుండీ మనకి ఎన్ని వేర్లు వచ్చేసినా సరేనండి ఇబ్బందే లేదు. మనం హ్యాపీగా మొక్కకే చక్కటి మనకి సరిపడగా ఈ మాత్రం మొక్క బోలెడన్ని వేర్లు అయితే పడతాయండి. నేను మనకు అసలు కుండీ ఎట్టినట్టు కూడా ఉండదండి. చూసారా, ఇలా ఇలా పెట్టాం కదండి. కొంచెం పీస్ అయితే వేద్దాము కన్నానికే. వేసి మనం కొంచెం వర్మీ కంపోస్టు, తర్వాత వేపపిండి ఇలా కలిపేద్దామండి. ఇది మట్టి కూడా ఉంది, వర్మీ కంపోస్ట్ అంతా కాదు. ఇలా కలిపేసుకొని కొంచెం కోకోపీట్ కూడా వేద్దాము. ఎందుకంటే మనం చిన్న కుండీలు కదండి, ఆ కుండీలు వెంటనే తడి ఆరిపోతుంది. అందుకే మనం ఇలా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకుని ఇందులో వేసేసుకుందాం. ఇంతేనండి. ఆల్రెడీ మీరు ఎప్పుడైనా సరే రీపోర్ట్ చేసినప్పుడు కూడానండి, మనం ఇలా మన గడ్డ కింద రావాలి అంటే చక్కగా ఒకరోజు నీళ్ళు పోయటం మానేస్తే సరిపోతుంది. చూసారా, ఇలా ఉన్న మొక్క అండి వెంటనే మనకి రికవర్ అయితే అయిపోతుంది. ఒకటేమోనండి లక్ష్మీ తులసి ఉంది, ఇంకొకటేమో కృష్ణ తులసి ఉందండి. మన తోటలో ఇంకా చాలా మొక్కలు అయితే తోటలో ఉన్నాయి, మీకు అవి కూడా చూపిస్తాను. ఇలా అలా చిన్న నెరండి, ఆ నెరకి నేను ఒక సెంటిమెంట్గా బాబోయ్ వద్దు అనేసి ఇది ఇక్కడికి తెచ్చేసానండి. నేను ఆ ఆ కుండీ కూడా అలాగే అయిపోతే రేపు పరిస్థితి ఏంటి అన్న ఆలోచన వచ్చి ఎక్కడో ఒక వీడియో తీసి చూశానండి కుండీ పోతాం. అప్పుడు నాకు ఆలోచన వచ్చింది. అప్పుడు ఆ ఆలోచన రాగానే ఫస్ట్ వీడియో ఇదే చెయ్యాలి అన్న ఆలోచనతో నేనైతే ఇలా చేస్తున్నానండి. పెద్ద తేడా ఏముండదండి ఆ కుండీకి ఈ కుండీకిని, మనకు పలసన కుండీ కదా. ఇలా మొత్తం ఇలా వేసేస్తున్నా. అలానే దానికి ఏమోనండి ఐదు లీటర్ల వాటర్ టిన్ ఉంటుంది కదండి, ఇదేమో చాక్లెట్ల డబ్బా అండి మనకి, అదేమో ఐదు లీటర్ల బ్యాటరీలో వేసే టిన్ అండి. ఆ టిన్ను కోసేసి తలభాగం కోసేసి వేసేసా. చూసారా, ఒక ఐడియా జీవితాన్నే మార్చేస్తుందంటే ఇదేనండి. మనం ఒక చిన్న ఐడియా మన కుండీని హ్యాపీగా ఉంచటానికి. ఎందుకంటే అండి మనం ఇది పోతే కొనుక్కుందాంలే అనుకున్న వారికి కూడా అయ్యో ఎందుకు ఇలాగ అయిపోయింది అని మనం చాలా బాధపడుతూ ఉంటాము. కార్తీక మాసంలో ఎలాగా మనం మొక్క కొత్త మొక్క వేస్తాం కదా, అలా అనుకున్నాను అంతే. చూసారు కదా, చక్కటి ఆలోచనతో మనం మొక్క అయితే నాటేసాం. పాపం చూసారా ఇలా ఓడిపోయింది కదా. మనం ఇప్పుడు ఫుల్గా నీళ్ళైతే ఇచ్చేద్దామండి. ఇలా ఇచ్చేస్తే ఒక్క క్షణంలోనే ఇది మనకి రికవర్ అయిపోతుంది. మనం ఎప్పుడైతే గడ్డలా తీసి వేసాం కదండి, ఇది ఓడిపోద్దన్న బెంగ ఉండదు, బాగానే ఉంటుందండి. మనం వేర్లు ఏమీ కదపలేదు, చూసారు కదా. అలానే ఇది మన మంచి నూనె క్యాన్ అండి. మీకు దొరుకుతుందా? వైనం దొరికిందా మంచి నూనె క్యాను? ఇలా మనీ తుఫాన్ అంటున్నారండి, మరి ఏమవుతుందో చూడాలి. బంగారు తల్లి మరి నీకు బాగుంది కదా. అయితే నేను ఈ ఇప్పుడు చిన్న నెరే ఉందండి, ఇదే పెరిగింది అనుకోండి మనకి ఇబ్బంది కదా. చాలా చిన్నదండి మనీ, మనకి ఇది వేర్లు ఎక్కువైపోయినాయి అనుకోండి, ఇది కూడా బదలేసిపోయే అవకాశం ఉంది అన్న ఉద్దేశంతో నేను ఇలా చేసుకున్నాను. నచ్చిందా మరి? మరి ఐడియా బాగుందా లేదా ఇది కూడా చెప్పాలా అమ్మ అంటారా? ఏదన్నా మీరు కామెంట్లో నాకు తెలియజేయండి అండి. లక్ష్మీ తులసి ఎంత బాగుందా, ఎంత బాగా పెరిగింది కదా.
అలానే ఇక్కడ మనకి మెంతి తులసి అయితే ఉందండి. నేను వచ్చినప్పుడల్లా దీని పువ్వు అయితే ఇలా ఉంటుంది. వచ్చినప్పుడల్లా ఇదిగోనండి ఇలా నోట్లో వేసుకుని నవ్వులేస్తూ ఉంటాను. ఈ పువ్వు అయితే ఇలా ఉంటుంది. మీకు దగ్గరికి చూపిస్తాను. ఇంకో చెట్టు ఉంది, లక్ష్మీ తులసి అండి. దీని పువ్వు కొమ్మల్లా రాదండి, ప్రతి కొమ్మకి చిన్న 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 పువ్వులు ఉంటాయి. మీకు కనిపిస్తుందా? ఇలా ఉంటాయండి. అండి సబ్జా తులసి ఒక చిన్న గవర్ రంగులో ఉంటుంది. ఇది సబ్జా తులసి. ఇందులోనే మనకి నీలం పువ్వులు పూస్తాయి కదండి, అది రుద్ర తులసి. చూసారా, దీని వాసన భలే ఉంటుందండి. అలా సబ్జా గింజలు తయారవుతాయి. రుద్ర తులసి కూడా మనకి చిన్న కొమ్మ దొరికింది, వేశాను. చాలా అబ్బా మంచి వాసన అయితే వస్తుందండి. ఇది మనం ఆకు వాసన చూసుకుంటే సైనస్ ప్రాబ్లం తగ్గుతుందటండి. అంటే జలుబు, దగ్గు, రొంప ఉన్న వాళ్ళకి అబ్బా మంచి ఘాటైన వాసన వస్తుంది. ఆ వచ్చినప్పుడల్లా రెండు కొమ్మలు నలిపి నేను ముక్కులో ముక్కు గడబెట్టి వాసన చూస్తుంటాను. అబ్బా చాలా బాగుందండి నోటికైతేని మన పిప్పర్మెంట్ తులసి. ఇలా నవ్వులేస్తూ ఉంటాను. అందుకే నాకు గ్యాస్ట్రిక్ తగ్గిందని అనుకుంటున్నాను. మరి ఇది దీనికి ఇదే కారణం అండి, ఎందుకంటే నేనేమి నవలను కూడా. ఇదేమోనండి మన కృష్ణ తులసి అండి. మనం పూజ చేసుకుంటాం కదండి, శ్రీనివాసునికి మాల అది కట్టుకుంటానండి నేను. అందుకే నేను ఇక్కడ మంచి నూనె క్యాన్లో వేసుకున్నాను. ఇది మనకే చూసారా, మన ఎక్కడో కుండీలో ఉన్న మొక్కని ఇందులో వేసానండి. అలానే ఇక్కడ ఒక మొక్క వచ్చింది. ఇది లక్ష్మీ తులసి అండి. ఇలా మన తోటలో ఎక్కడ పడితే అక్కడ తులసి మొక్కలు ఉంటూనే ఉంటాయి. చింతకూర అయితే రెడీ అయిందండి, మనీ మనం కోసుకుంటామే. బోగన్ విల్లా మనీ రెడీ అయిందండి. పువ్వులు అయితే వస్తున్నాయి, ఇంకా ఇప్పుడే స్టార్ట్ అయింది. అన్ని పువ్వులు వచ్చాయంటే చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇదేమీ నేను కొత్తగా కనిపెట్టింది అయితే ఏం కాదండి. మనం ఇప్పుడు ఈ కుండీలో ఈ కుండీ పెడుతున్నాం కదా, అదే మాదిరిగా దాన్ని ఒక ప్లాన్గా ఆలోచనగా చేశానండి. అయితే ఇలాంటి కుండీలు దానికి అమరవు, అది నిలువుగా ఉంటుంది కదా, అందుకే చాక్లెట్ల డబ్బా సరిపోయింది. ఇవి ఇది కూడానండి, మనం టేబుల్ మీద ఏమన్నా డబ్బాలు ఏమన్నా కుండీలు మనం టేబుల్ మీద పెట్టుకునే వారికి ఇలా కుండీలో కుండీ వేస్తూ ఉంటాం కదండి. ఇవి మన స్టోర్లో కూడా ఉన్నాయి. ఎరువులు బుక్ చేసుకునే వారు ఎవరన్నా కావాలి అంటే చెప్పండి. ఇలా రెండు కూడా తెచ్చాము, అయిపోయి మనీ వస్తాయి. అలానే ఇప్పుడు నేను ఒక కుండీ రెడీ చేశానండి. ఇది మజా మజ్జా బాటిల్ అండి, రెండు లీటర్ల బాటిల్. దీన్ని మనం చామంతి మొక్క అయితే వేశాను. వేసి దీన్ని గుబురుగా రానివ్వాలి అంటే మనం దీన్ని కటింగ్ అయితే చెయ్యాలి. అలానే ఇవి ఉంటాయి కదండి, ఈ కొమ్మల్ని మనీ నాటుకోవచ్చు. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చు అండి. చామంతి మొక్కలు అయితేనే చక్కగా వస్తూనే ఉంటాయి. ఇసుకలో పెడితే వారం రోజులకే మనకి అయిపోతుంది అంతే.
దీనికి పెయింటింగ్ అయితే వేద్దామండి. ఇలా మనం మొక్కల్ని పెంచుకోవచ్చు. ఒక ఆలోచనతో పెంచితే మన ఐడియా మనకే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. నేనైతే ఇవాళ ఈ వీడియో మరి మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మీకు ఉపయోగపడుతుందో లేదో తెలియదు కానీ నాకైతే ఉపయోగపడుతుందండి. చూసారా, ఈ కుండీతోటే ఇంకో కుండీని కూడా మీకు చూపిస్తాను. అదిగోనండి ఆ కుండీయే. ఇవి రెండును మన తుఫానికి టేబుల్ కింద అయితే పెట్టానండి భయమేసి, ఎందుకంటే ఇది గాజు బొమ్మలాంటిది కదండి, పోతుందేమో అని ఈ డాబా మించి టెర్రస్ మించి కింద కట్టుకెళ్ళిపోయాను ఈ కుండీని. అదేమో ఇంటి ముందు ఉన్న దాన్ని తీసుకొచ్చి టేబుల్ కింద అయితే అమర్చానండి. ఇలా ఒక రోజంతా అలా దాచి తర్వాత మనీ ఎక్కడెక్కడ చదువుకున్నానండి. అందులోనేమో మన వాటర్ ఐదు లీటర్ల వాటర్ టిన్ పట్టింది, ఇందులో మనకి చాక్లెట్ల డబ్బా పట్టింది. బాగుందా? మరి నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మంచి ఐడియా, అనుకోకుండా ఒక వీడియో చూసి నాకు వచ్చిన ఐడియా మరి మీతో షేర్ చేశాను అనుకుంటున్నాను. నాకు కూడా ఉపయోగపడింది. నా గొంతుకైతే బాగాలేదండి, జలుబు జ్వరం ఉంది. ఇవాళ వీడియో పెట్టలేదు, మీకు నచ్చింది అని నేను ఒంట్లో బాగోకపోయినా వీడియో చేయటానికైతే వచ్చాను. వాయిస్ అయితే చాలా చించుకున్నట్టు వస్తుంది, మత్తుగా కూడా ఉందండి. ఎలా చేశానో వీడియో నాకు కూడా తెలియదు. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. ఫ్రెండ్స్, నేను లైవ్ చేద్దామని అనుకుంటున్నా, ఎందుకంటే మన బుజ్జి తోట పదిహేను వేలు తక్కువ ఉందండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. మీ అందరి అభిప్రాయం నాకు కామెంట్లో తెలియజేయండి. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మన ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై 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 తల్లి, నేను అనవసరంగా ఇబ్బంది పెట్టేశానే. బాగుంటుంది ఇప్పుడు. ఇప్పుడు హ్యాపీగా మనకి కుండీకి ఇబ్బంది ఉండదండి, మొక్కకి ఇబ్బంది ఉండదు. నీళ్ళు పోసాను కదండి, హ్యాపీగా ఉంటుంది.